నమస్తే, welcome to VS369 news.
ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తే ఎవరైనా శిక్షకు అర్హులే. శ్రీశైలం జేసీఎస్ మండల కన్వీనర్ రజాక్ ఈసీకి ఎలక్షన్ అధికారులకు శ్రీశైల దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న కొంతమంది ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించి employees, contract labours, outsourcing employees, laddu workers పై చర్యలు తీసుకోవాలని ఆర్ఓకు ఎంఏ రజాక్ ఫిర్యాదు చేయడం జరిగింది.
నువ్వు కిందకి పోతుంటే వెంటనే డిఫరెన్స్ తెలుస్తుంది. ఆత్మకూరు పోయింది. నా బండి మీద కెమెరా ఆఫ్ చేయి. నీ దగ్గర 20 నిమిషాల కంటే ఎక్కువ ఆపితే ఫోన్ వస్తుంది. కంటిన్యూ లైవ్ లైవ్ ఇంటి బరోబర్
నేను కాల్ చేస్తాను
వస్తారా రోడ్డు మీద? సాయంత్రం అయితే స్టార్ట్ చేసుకుంటారు. కానీ ఎండ నైట్ 10 వరకు పడుకుంటేనే
చూడండి అబ్బా, మా మిత్రులు కూడా చదవండి, ఏం పర్వాలేదు, చూడండి చదువుతాను. To the returning officer, 135 Srisailam Assembly Constituency, Atmakur, Nandyal district. Respected madam, we submit that some people of Srisailam Devasthanam violated the MCC general election 2024. The following persons is as follows. Mr. M. Hari Nayak, Superintendent, Srisailam Temple.
బాగున్నా sir.
M. Srinivasarao, Senior Assistant Temple. Challa Koteswararao, Contract Labour, Srisailam Devasthanam. Somasekhar Reddy, Srisailam Post Office. M. Venkataswamy, Kalyanakatta, Srisailam Devasthanam. Sri Lakshmidevi, Laddu Section. M. Balaji Nayak, Goshala cum Podupu Book Keeper. Srinivasulu, APTDC, Srisailam. M. Mallikarjuna Nayak, Laddu Section, SSD. M. Baludu, Garden Swing, SSD. The above persons duly violating the MCC rules, participating election campaign with ex-MLA. In this connection, we have already complained to the executive officer Srisailam. Hence, please take action against them who is violating the MCC and the Endowment Act rules. ఇదిగోండి సార్.
ఇంకా మీరు రెండు పేపర్లు పెట్టుకోండి.
Right sir, thank you. అదే పని ఇప్పుడు ఇంకోటి లేదు, we are not interested.
కింద ఉన్నాయి మా
ఎందుకంటే వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం కూడా మాకు నచ్చలే. కాకపోతే వాళ్ళు అనవసరంగా 7 మందిని ఇబ్బంది పెట్టినారు.
మా వాళ్ళు 7 మంది.
మా వాళ్ళు 7 మందిని ఇబ్బంది పెట్టినప్పుడు మేము ఊరుకుంటే మమ్మల్ని తిడతారు వీళ్ళు.
మనం ముట్టుకుంటే మేము ఊరుకుంటామా?
పట్టుకోండి పట్టుకోండి.
ఎలక్షన్స్ అనేది కామన్.
పిచ్చోళ్ళైనా కూడా టీడీపీ క్యాన్వాస్ అనుకుంటారు దీన్ని. పిచ్చోళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళైనా కూడా
క్యాప్ల కాంచి పెట్టుకోరు, క్యాపులు పోనీ ఇది వేసుకోరు, క్యాపులు కూడా పెట్టుకోరు చూడండి.
గుళ్ళోకి కూడా పోయేటప్పుడు కూడా వేసుకుంటారు.
నెక్లెస్.
గుడికి వెళ్ళేటప్పుడు డబ్బులు వేసుకో.
గుళ్ళోకి లోపలికి గుళ్ళోకి పోయేటప్పుడు కూడా అవసరమా? ఎవరైనా తెలుగుదేశం క్యాన్వాస్ అంటారు, ఎందుకంటే సో వాళ్ళు పసుపు కలర్ వాళ్ళది.